విశాఖపట్నం ఎంపీగా నేను పోటీ చేస్తున్నానని ఇక్కడ క్రికెట్ మ్యాచ్కి నన్ను స్ట్రాటజిక్గా ఆహ్వానించడం జరిగింది విశాఖపట్నాన్ని ఇంటర్నేషనల్ సిటీ చేసేద్దాం బెస్ట్ సిటీ ఇన్ ద వరల్డ్ ఒక లాస్ ఏంజలస్ కంటే ఒక దుబాయ్ కంటే కనుక ఇప్పుడు సాయంత్రం ఆరు గంటలు అలాగే భవిష్యత్తులో నన్ను ఎంపీగా మీరు గెలిపించడానికి సెవెన్ ఫైవ్ సిక్స్ నైన్ డబల్ ఫోర్ వన్ టూ సెవెన్ ఫైవ్ వార్డు మెంబర్లతో వైజాగ్ మీ వార్డు గ్రూప్ పెట్టి వందల మందిని చేర్చాలి చూడండి ఈ స్టేడియం అన్ని స్పోర్ట్స్లో మనం నెంబర్ వన్ అవ్వాలి చైనా రష్యా అమెరికాని డీ కొంటున్నాం మనం ఓన్లీ క్రికెట్లో నెంబర్ వన్ కానీ వంద స్పోర్ట్స్లో నెంబర్ వన్ చేసే బాధ్యత నాది స్పోర్ట్స్ యూత్కి ఇన్వెస్ట్మెంట్ చేయాలి వేలు కోట్లు వాళ్ళు ఇంటర్నేషనల్ కంట్రీస్లో కంప్లీట్ చేయించాలి మనకంటే బెటర్ ఎవరు గూగుల్ మైక్రోసాఫ్ట్ American Express, World Bank, President, CEO lover, Indians. I'm the best example. Kanka, we are the best video